ఆయన పొద్దున 4:30కి లేచిండు.
కూర్చోపోండ్రి ఇక.
మీరెందుకు?
ఏంది? అది నేర్చుకుని వదిలేసాను, ఇప్పుడు నడపలే 5 ఇయర్స్ అని.
ఏంటిది?
కష్టమే.
ఏమైంది?
ఇంకో బాటిల్ పెద్దది.
ఈడ నింపి పెట్టరు. దీనిలో చల్ల నీళ్ళు ఉన్నాయి చూడు, తాగు.
చల్లగా వద్దు.
అంత చల్లగా ఏం లేవు, నార్మల్.
ఎందుకు అంత లేదక్క?
అంత కూల్ ఏం లేవు చూడు. ఏమైంది?
గ్లాస్ గ్లాస్.
ఈడ పక్కన గ్లాస్ గ్లాస్ గ్లాస్.
చేతులు ఏడంటాడు పెట్టు.
చిన్నడ తొండుందిరా, తొండుందిరా ఆడ.
అట్లా మూతి కొట్టద్దు నాయన.
ఈడ వాసన.
పోయినరా మొక్కిరా? మరి నన్ను పిలవచ్చు కదా, నేను కూడా వస్తుండే.
నా మీద కూర్చుంటా.
పోతప్పుడు నీకు ఇచ్చిపోయినారా? మర్చిపోయినా ఇచ్చినారా?
లేదా?
ఆడ ఒక వెహికల్
రే, ఈడ ఉంటే
అదే అదే.
మమ్మీ బ్యాగ్ తీయను. మీద పెట్టుకున్నా.
తీస్తున్నాం. వచ్చిర్రు వచ్చిర్రు వచ్చిర్రు, అందరు వచ్చేసారు.
మీ అమ్మని బాగా. అయ్యా, ఏం కాదు తాత.
ఏం కాదు, పట్టుకుంటాడు పోడు. ఆడ మొందుతలేడు, ఆడు పో నువ్వు.
గాలి వస్తలేదట పాపం.
మళ్ళా గాలి వస్తలేదంట ఆయనకి.
నా మీద కూర్చుంటా అంటే కూర్చుంటా నేను.
ఆయనకి ఎల్లగా ఉండాలంటే ఉంటుందా?
కొద్దిసేపే ఉంది అంతే, ఆయన కొద్దిసేపే ఉంది.
కొంచెం సేపు అయితే అయిపోతుంది. ఎటన్నా వచ్చినప్పుడు ఇట్లనే ఉంటది.
చిన్నాన్లో వస్తుందా గాలి?
అందులో ఎందుకు రాదు?
అదే అడుగు.
ఆడ చైను ఆడే కట్టిండు.
చిన్నవాడ హ్యాండ్ బ్యాగ్ ఉంటుందా? జాగ్రత్త. నాది ఉందా ఆడ హ్యాండ్ బ్యాగ్?
ఉంది.
అక్క, నేను నేల్ పాలిష్ కలర్ నేను చేస్తా కానీ
ఇగో అక్క.
అప్పుడు లేవు
ఇయ్యరంట కదా కిరాయిలకు.
అవి పెద్ద కాంప్లెక్స్ మొన్న పరమేశ్వర.
ఏంట? అరే అరే ఫ్రెండ్స్, అరే అరే ఇప్పుడు వద్దురు వద్దురు వద్దురు, అందరు చూస్తారా? అమ్మాయిలు ఉండరు రా ఈడ, మళ్ళీ సిగ్గైతుంది నీకు.
ఆయన బర్త్డే అంట.
ఇంటికెళ్ళకు ఆస్తులు పోయినట్టు చేస్తుంది.
మళ్ళీ ఒకసారి కొట్టించుకుంటాను మరి.
నేను మొన్న
ఆల్రెడీ మొన్ననే కొట్టించుకున్నావు.
చిన్న నానే నానే.
బట్టలు పేడ పెడతావు. జాగ్రత్త.
అరే నీళ్ళ ఇబ్బంది రా.
అంతంతసేపు అరే మీకు వస్తుందో రాదో జరసేపు ఒక 2 నిమిషాలు డాడీ తీసుకొస్తాడు కదా. దా
ఆగు, వీడియో బంద్ చేయి. అడుగు.
టోకన్ లేవురా
చేసిన.
ఇచ్చేసిన. ఎవరు వాళ్ళకే ఇచ్చినా?
ఒక్కటే కదా.
అరే అయ్యి ఎంతమంది 5 కథలు ఇస్తారా, అన్ని తీసుకోరా.
ఇప్పుడు ఏముందా తర్వాత?
మంచిగా కూర్చోబెట్టుకో.
21 కడిగి ఖాళీ చేసి.
కనిపిస్తుంది. నందిని రింగ్ వాళ్ళకే ఇచ్చేయాలి. నందిని రింగ్ వాళ్ళకే ఇచ్చేయాలి.
అన్న ఇద్దరికి.
ఆపను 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 ఆపను.
డుగ్గు ఇగో ఇగో.
అదే రైట్ హ్యాండ్ పట్టుకో.
ఇగో మమ్మీ.
ఆ?
లోతు
లోతుగానే ఉంటుంది ఆయన, మధ్యలో లోతుగా ఉంటుంది.
చెప్పి
మునుగుర్రి మునుగుర్రి.
ఇంకా ముంచినది
వామ్మో అటు ఇటు అవుతున్నాడే.
మూడు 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 సార్లు వస్తాయి. అంటే ఉంది ఆడ లోతు.
చాలా ఎక్కువసేపు సర్ది అవుతుంది మళ్ళా, ఎక్కువసేపు అయితే సర్ది అవుతుంది మళ్ళా అంతే పాపం. టవల్ తెచ్చినారా?
అమ్మా చెప్పులేదు ఇలా.
చెప్పులేసి.
అయిపోలే ఇంకా.
టవల్ మీద చేసుకుని వేసుకుందా?
వేసుకో, వేసుకోవచ్చు.
అట్లా వేసుకోవచ్చా? చాలా అయినా సర్ది అవుతుంది ఇద్దరు. ఇంతకుముందు మళ్ళీ కూల్ డ్రింక్లు అవి తాగిండు.
ఇటు ఇటు చూడండి.
మంచిగా నువ్వు చేయిస్తావా? ఈ పిల్లలు ఏడిపోయాకు.
నాని, ఆ బాటిల్ నీళ్ళు నింపు రాడు. ఆ బాటిల్ నీళ్ళు నింపు. కుచ్చుకోగల డాడీ కరా.
ఏంటి గన్ను?
నెత్తికి ఎండకు ఆగం ఆగం అవుతారు పిల్లలు.
అరే కాలకలే గన్ను పెట్టిందా మీ అక్క? ఈ చిక్కదైనది
నడుపు.
మళ్ళీ తాళం చెప్పాను ఎప్పుడు?
ఏమో అదే రాలిపోతుంది.
నీళ్ళు నింపురు పోరా,
ఈ మాట మీద
బండ్లెక్కి నింపుపో. చిన్ను వద్దు.
వాళ్ళమ్మకి ఇంత పెద్దగా పెట్టుకుందాం. మేము వండుతాం.
నేను వీడియో తీస్తాను.
మేము ఇప్పుడు నా కోడలు పోయినా పోతారుగా వండుతాం.
అది జ్యోతిపిన్నిదా ఇది?
ఒకసారి 16 పెడతారు.
ఇది నాది, అది మా వైఫ్.
పిన్ని, మా వైఫ్ కాదు పిన్ని.
ఆమె
ఇది ఇదే వాళ్ళ దాంట్లో
ఇప్పుడు కూడా వండుతాం. ముగ్గురు ఇద్దరు
ఆడు షాద్నగర్లో కూడా పిన్ని బామ్మ పిన్ని అంటుండే. నాకు అప్పుడు గుర్తుపట్టలేదు.
మొన్న దేవునికి మేము ఒడిబియ్యం కలిపినాం.
ఫస్ట్ పోయినప్పుడు మేము
మనం కూడా మీ బిడ్డలు కలిపిండ్రు.
దేవునికి అమ్మవారికి కలిపినాం.
ఈ సంచి ఈ సంచిలో
పద్మావతి అమ్మవారు ఉంది కదా కింద మనం కొండ,
రెండు ఛానల్ ఉన్నాయారా?
నాలుగున్నాయి.
దేవునికి అమ్మవారికి కలిపినాం.
అప్పుడు రెండు పెట్టి ఇప్పుడు ఇక్కడ ఒకటి.
ఒక ఫోన్ ఖరాబ్ అయింది, ఇంట్లో పడింది.
అయితే అప్పుడు ఏమైంది, మా యారలు కూడా ఉండే, రమ్మంటే రాలేదు, అదృష్టం లేదు.
పప్పు చీరలు ఒకటి.
అది పెట్టిగా ఇది పెట్టి
ఎవరికైనా బాకీ ఉంటే గంతే వస్తుంది.
ఏంటిది ఇది?
అప్పుడే రెండు పెట్టింది.
ఫ్యాషన్.
పిల్లలకు పెట్టు మరి.
మళ్ళీ వేరే దగ్గర ముఖమంతా పెట్టు.
పిల్లలకి ఎట్లా అడుగుతున్నావు?
అసలు పేరు లియాన్స్.
డుగ్గు ఓ గుండు గుండు.
మమ్మీ ఆడ పట్టుకో మమ్మీ, కింద చేతులు పెట్టు. వదులు కిందికి. కింది దాకా చేతుల మీద కింది దాకా పట్టుకో.
నేను వాసన చూస్తే
మొక్కుతుంది నాన్న వాసన.
ధైర్యాలు.
ఇట్లా నొక్కుతారు కదా, ఇట్లా
మరి అన్నమే నాన్న అది ఉండేది.
ఒకటి
పాపం వెంకటేష్ గారిని అప్పచెప్పిన అప్పుడు దాకా వచ్చిండు.
వంటలన్నీ సూపర్ అయింటాయి. తిని నీ అల్లుడిని మస్తు మెచ్చుకుంటా.
ఇప్పుడు మళ్ళీ నేను పోయి అవన్నీ దోమ సర్ది పెట్టినా ఇక.
మళ్ళీ పోయి
ఇప్పుడు ఆడ ఎవరు లేకపోతే ఎట్లా?
అరే అరే.
ఎవరిని?
మనీ
తిని ఆడిపోయి తిందాము.
ఏ
దర్శనానికి
అవు కదా,
అరే తిననీకి
బాబా వీళ్ళు తినాలి.
రాజుకి ఇట్లా తినలేరు కదా.
మేము దర్శనానికి పోతాం మళ్ళీ.
కాదు, పులిహోర సరిపోకుండా తక్కువ తక్కువ తినొచ్చు కదా, తిన్నారా?
కొందరు పొద్దుగాల పోతారంట కదా.
ఎందుకంటే అన్నం కూడా వేస్ట్
అరే తింటారా అన్నం ఇప్పుడు?
తింటా నేను.
తింటారు పిల్లలు, ఆకలి కూడా
నేను ఇప్పుడు తింటా.
ఆమెకు ఒకటేమో బియ్యం అలా
కాదు, మీరు పెట్టిన బట్టలు.
అక్కో.
అరే మెల్లగా.
బియ్యం పోసి నీకు వేసిన కదా.
Hi friends.
నాలుగు తెచ్చిందిరా.
కెమెరామ్యాన్ వచ్చిండు, ఇగో కెమెరామ్యాన్. కెమెరామ్యాన్ వచ్చిండు. చూపిస్తాను.
నాలుగు తెస్తే రెండు అమ్మ. జీవన్ ఇటు సైడ్ రా జీవన్ నువ్వు. జీవన్
రెండు పెట్టినాం కదా, ఇవి రెండు కావాలి.
రెండు ఎర్రది ముందే.
ఎర్రలు ఉండే కానీ ఆమెకు అలా
షార్ట్ వీడియో.
అప్పటికంటే
లోపల కనుస్తలే చూడు.
తొందరగా కానీ మళ్ళీ.
పట్టు దాంట్లో
ఇప్పుడు అను నేను ఈత కొడదాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ కొట్టాను.
నాకు తెలుసా తింటారని మరి?
అమ్మ నేను మెల్లగా ఎవరు కట్టు.
చిన్నపిల్లలకి ఏమైతే తింటారు, రెండే తిన్నారు.
ఒక జాకెట్ బట్ట అమ్మకు. ఇదే
ఇదే ఇప్పి పెడతాం మేము అట్లే. ఇంట్లో పెడతాం కదా, ఇప్పి మళ్ళీ పై
ఉంది ఒక జాకెట్ బట్ట నాకు నేను తెచ్చుకున్నాను.
మమ్మీ
నేను
మళ్ళీ నూనె కలిపోతుంది.
ఇదే ఇప్పి పరుస్తారు, అన్ని ఇప్పి పరుస్తారు మళ్ళా.
ఏమా ఒక మామ ఒకటి.
ఏయ్, ఏం పని లేదరా నీకు?
సాలే సాల్జీవంతి
అందరినీ సర్కిల్.
మేము తెచ్చిన బట్టలు
కావాలి.
రెండు తెచ్చినాం టవల్ మరి.
కాదు కాదు, అదే అనుకుంటా.
నువ్వు తెచ్చిన టవల్ మరి ఆ బ్లూ కలర్
ఇది పెద్దగా ఉన్నట్టుంది.
Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే దేనికి వచ్చినాం. ఇక్కడైతే ఏమో జరుగుతుంది చూద్దాం.
అన్న బియ్యం పోసినాక బట్టలు
మళ్ళీ నడిచిండు మన జీవన్.
వాళ్ళకి
నేను ముఖం కర్రగా కనిపిస్తుంది ఇలా.
తెల్లనే ఉంటారా నేను?
ఒకసారి చూపే, ఇలా కర్రగా కనిపిస్తుంది మళ్ళీ.
పిల్లలు ఎప్పుడో వాళ్ళు.
మామ టవల్ కప్పు,
అరే మర్చిపోయినా కప్పలేదు.
మామ కప్పు, మామ
ఆడదాం.
ఆడ ఆడ పోతీరా మామ కప్పుకుంటా. మామకి ఇచ్చేసి మామకి
ఓయ్ సూపర్.
పిల్లలు ఎక్కువ తర్వాత
అరే అవునమ్మా,
ఇంకా ఉండండి.
ఉండను, ఏం కాదు ఇక.
నేను ఫోటోలు కొట్టలే.
ఉండండి.
ఇగో నేను ముందే చెప్పిన, పైకి ఎక్కిండు నాళ్ళే. తర్వాత ఆడదాం ఆగు మళ్ళా.
మేము
అన్న నేను చెప్పినా నీకు.
ఇప్పుడు
అయిపోయిందా? ఆగు ఆగు, ఏమైంది? ఛార్జింగ్ లేదు ఇలా. 31 ఉంది.
ఆ దుగ్గుగా బట్ట మాత్రం ఇలా పెట్టేసి ఆ మిగతా ఎన్నడన్నా పెట్టేసి ఏ చెప్పండి తెలియాలి.
31 ఉంటే
ఏమో అరే ఇంటికాడ కొన్నాక అడుగు, ఇప్పుడు అడుగుతారులే.
తీస్తున్నా తీస్తున్నా.
ఎత్తుకమ్మా పాపని ఎత్తుకో. అరే వీడియో తిరగండి.
ముగ్గురికి అవే చీరలు నచ్చిన సాయంత్రం నింపుకొని మూడు అతుకులు వేసుకొని ఉంటాం.
ఇది బెస్ట్ అక్క, కరెక్ట్ ఆప్షన్.
పన్నీర్ బట్టలు వేసినాం కదా.
ఇప్పుడు ఈ చీరలు ఓకే కానీ బర్త్డే అప్పుడు అయితే
ఖచ్చితంగా
ఇప్పుడు మాకు ఈ చీరలు నచ్చలేవని ఏదో ఇక తప్పదన్న.
మనుషులు బయట పెట్టకు.
ఆమె మనుషులు ఉన్నదండి, మా అమ్మలు ఇంట్లో కొట్లాడి తీసుకుంటాము.
ఏదైనా తెప్పిస్తుంది.
మేము ముగ్గురం అక్క వేయించుకుంటామమ్మా, ఏ కలర్ పెట్టండి.
కాదు, గల్ల పెట్టి ఊసులు చేసుకుని అడగరా మీకు ముందే
సేమ్ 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 తెచ్చుకుని ఉంటే అయిపోతున్నాయా అందరు సేమ్.
కానీ అన్ని
ఇయ్యో వీళ్ళిద్దరు వేసుకున్నారు సేమ్ సేమ్.
ఏదో 500 చీర పెట్టు
చూడు, ఈడు కూడా సేమ్ సేమ్
కాంబోలో రెండు వస్తాయి బిడ్డ.
నెక్స్ట్ సారి చెప్తాను.
అంతే అబ్బా, కాంబోలో రెండు వస్తాయి, త్రిబుల్ రాదు కదా.
మా తమ్ముడు పెట్టిన చీరలు
ఉల్టా పడుతుంది.
ఇట్లా పట్టుకోర్రి.
అట్లా ముగ్గురు ముగ్గురు
ముగ్గురం ఏం చేస్తామంటే సగం తీసుకొని మూడు అతుకులు వేసుకొని ముగ్గురం కట్టుకుంటాం, ఎవ్వరు బాధ లేకుండా.
Multi colour.
All mix colour.
ఆడ పెట్టు.
అక్కకి అవన్నీ లగేజ్ ఇస్తే లేవడానికి రాదు.
ఇంకా తీసుకోపోరా ఇంటికి, లేవనికి రాదు.
దా.
ఆగు, ఆగు, బావ.
మేము ముగ్గురు
మీ ఆయన దగ్గర పోయినాక కంప్లీట్ చేసుకో, మేము కంప్లీట్
మేము దాబా
ఏ బావని రమ్మని.
ఫోన్
మంచిగా అనిపించదు అట్లా.
అట్లయితే ఆగు జర, బావని రమ్మను.
ఇస్తావా?
నువ్వు ఫోన్ చేయి.
ఇదే ఫోన్ నెంబర్.
అమ్మ, నువ్వు వాళ్ళు తెచ్చుకున్నావు ఒక్కసారి లేవు, ఒక్కసారి లేవు.
డాడీ.
పిన్ కోడ్ చూపించాలా?